హలో అందరికీ, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో simple and tasty chicken pakoda recipe అయితే చేసి చూపించబోతున్నానండి. ఈ ప్రాసెస్లో చికెన్ పకోడా చేసి పెట్టామంటే పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. మరి ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా అయితే పావు కేజీ చికెన్తో అయితే నేను చికెన్ పకోడా అయితే చేసి చూపించబోతున్నాను. ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని స్కిన్లెస్ చికెన్ అయితే తీసుకోవాలి. పావు కేజీ చికెన్కి అయితే నేను ఒక స్పూన్ కారం, అర స్పూన్ ధనియాల పొడి, 1.5 స్పూను మొక్కజొన్న పిండి వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ బియ్యపిండి, 1.5 స్పూన్ వరకు మైదా, రుచికి సరిపడే సాల్ట్ వేసుకోవాలి. ఫ్రెష్గా దంచుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, కొంచెం పచ్చికరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడైతే నేను కలర్ కోసం ఒక చిటికెడైతే ఫుడ్ కలర్ని వేసానండి. మీకు ఇష్టం లేకపోతే కలర్ని అయితే స్కిప్ చేసేయచ్చు. అలాగే అర స్పూన్ అయితే నిమ్మరసాన్ని అయితే వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత బాగా ఒకసారి కలుపుకోవాలి. చివరిగా ఒక అర స్పూన్ అయితే నూనెనైతే వేసుకోవాలండి. ఈ విధంగా నూనె వేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలుపుకొని అయితే ఒక గంట సేపు అయితే నానబెట్టుకోవాలి. ఈ విధంగా నానబెట్టుకున్నామంటే చికెన్ పకోడా అయితే టేస్ట్ బాగుంటుందండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా మనం నానబెట్టుకున్నటువంటి చికెన్ ముక్కలను అయితే ఒకదాని తర్వాత ఒకటి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే వేసుకోవాలండి. ఒక 2 నిమిషాలు అయితే వదిలేయాలి. తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా తిప్పుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో చేసుకున్నామంటే చికెన్ పకోడా అయితే బాగా లోపల నుంచి అయితే కుక్ అయిపోతుందండి. మీకు ఈ వీడియో కానీ నచ్చిందంటే మన ఛానల్ని చూసేవారు ఒక లైక్ అయితే చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేనండి ఈరోజు వీడియో. Thanks for watching.